ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో ఉన్నాం. ఈ యొక్క లింగంపర్తి గ్రామంలో ఏదైతే గవర్నమెంట్ హై స్కూల్ ఉందో ఇక్కడ ఈ యొక్క యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది ఇప్పటికే ఈరోజు విశాఖ జిల్లాలో బీచ్ ఒడ్డున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వీళ్ళందరి నేతృత్వంలో ఇవాళ లక్షలాది మందితో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు సుమారు నెల రోజులుగా ఈ యొక్క కార్యక్రమాలు ఆంధ్ర రాష్ట్రం అంతటా జరుగుతుంటే ఈ రోజు చివరి రోజు సందర్భంగా అక్కడ ఆ కార్యక్రమం జరుగుతుంది. ఈ కోవలో ఏదైతే ఏలేశ్వరం మండలంలో పలు గ్రామాల్లో ప్రతి స్కూల్లో కేవలం విద్యార్థులే కాకుండా ఎంతో మంది గ్రామ ప్రజలు వీళ్ళంతా కూడా, రాజకీయ నాయకులు వీళ్ళంతా కూడా ఈ యొక్క యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడానికి తమ వంతు కృషిగా చేస్తున్నారు. అలాగే యోగా చేయడం వల్ల కలిగే లాభాలని కొంతమంది ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజలకు వివరించేందుకు ర్యాలీగా కూడా ఆ గ్రామాల్లో తిరుగుతున్నారు అనేది సమాచారం. అయితే ఈ కోవలో ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆ పార్టీలకు సంబంధించిన నాయకులు ఉన్నారు, అలాగే ఉపాధ్యాయులు ఉన్నారు. వీరికి సంబంధించి ఇక్కడ సీనియర్ నాయకులు సుబ్బరాజు గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
యోగాంధ్ర కార్యక్రమంగా ఈవేళ 11వ యోగాంధ్ర దినోత్సవాన్ని ఈవేళ మన గ్రామంలో హై స్కూల్లో పంచాయతీ వారి ఆధ్వర్యంలో జరపడం చాలా ఆనందంగా ఉంది. దీనివల్ల భవిష్యత్తులో ఈ కార్యక్రమాలు చేయడం వల్ల ఏంటంటే ప్రతి వారి యొక్క ఆరోగ్య విషయంలో కానీ మిగతా నడవడికల్లో కూడా ఒక కరెక్ట్ కార్యక్రమం సక్రమైన మార్గంలో నడిచి ఈ సమాజానికి వాళ్ళ కుటుంబాలకి కూడా ఆరోగ్యాన్ని పంచిపెట్టి సమాజానికి మంచి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని ఈ 11వ అందరూ కూడా సక్రమంగా చేసి పిల్లలు కూడా ఇప్పుడు మేము పెద్దవాళ్ళు, ఇంకే ఇప్పుడు మీరు చేయవలసిన కార్యక్రమాలు ఈ యోగా కార్యక్రమాలన్నీ పూర్తిగా చేయలేకపోవచ్చు. పిల్లలు ఇప్పటి నుంచి కూడా ఇటువంటి వాటిలో బాగా కన్స్ట్రక్టివ్గా పనిచేసి మీరు అందరూ కూడా సక్రమంగా నెరవేర్చి మీ కుటుంబాలకి భవిష్యత్ తరాలకి కూడా సన్మార్గాన్ని చూపించాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
అయితే ఈ యొక్క కార్యక్రమం ఈ స్కూల్లో ఆ పంచాయతీ, గ్రామ పంచాయతీ లింగంపర్తి ఉంది, దానికి సంబంధించి వారి నిర్వహణలో జరుగుతుందని చెప్పేసి ఇక్కడ వీరు తెలపడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా లింగంపర్తి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఆరోగ్యాన్ని పెంపొందించే భాగంగా యోగాంధ్ర అనే కార్యక్రమాన్ని గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రధాని మోడీ గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టగా తీసుకుని ఈ రోజు విశాఖపట్నంలో ఎంతో గ్రాండ్గా ఈ కార్యక్రమాన్ని రికార్డు స్థాయిలో జరపడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభారాజా గారి ఆదేశాల మేరకు ఈరోజు లింగంపర్తి గ్రామంలో హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఇందులో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినటువంటి సిబ్బందికి, అలాగే ఉపాధ్యాయులకు, సచివాలయ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం ద్వారా చాలా చైతన్యం, అలాగే ఆరోగ్యంలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా దినచర్యలో భాగంగా రోజుకి ఒక గంట పాటు ఈ కార్యక్రమాన్ని ఈ రోజు మేము చేసాం. ఎందుకంటే దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయన్నది కూడా తెలియపరచడం జరిగింది. దానిలో భాగంగా దినచర్యలో ప్రతి ఒక్కరూ రోజుకి ఒక అరగంట కానీ గంట కానీ ఈ కార్యక్రమాన్ని పాలు పంచుకుని ఆరోగ్య విషయంలో అందరూ కూడా మంచి విధంగా ఈ యోగా కార్యక్రమం ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇలాగా ఇది పరిస్థితి. ఇక్కడ మరొక జనసేన నాయకులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుని చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి ఈరోజు విశాఖపట్నంలో మరి నరేంద్ర మోడీ గారు సుమారుగా 5 లక్షల మందితోటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ముగింపుగా ఈరోజు విశాఖపట్నం జరుగుతుంది. మనందరికీ కూడా ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదన్నా ఏ కార్యక్రమాలన్నా మనం చేయగలుగుతాం. అందులో భాగంగా మనం అందరం కూడా ప్రతిరోజు యోగా చేస్తే మనం మానసిక వికాసం పూర్తిగా మనం ఏ పని అయితే చేయాలనుకుంటున్నాం ఆ పని మీద పూర్తిగా దృష్టి పెట్టి మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఏమన్నా చేయగలదు. దాంట్లో భాగంగా ఈ రోజు మండలంలో లింగంపర్తి గ్రామంలో హై స్కూల్లో ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా, అలాగే పంచాయతీ స్టాఫ్కి, అలాగే స్కూల్ సిబ్బందికి, అందరికీ ప్రధాన ఉపాధ్యాయులకి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you అండి. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం భారీ ఎత్తున జన సమీకరణ జరిగింది. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ యొక్క యోగా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ స్కూల్ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో, హెచ్ఎం ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టారు కదా, ఎంతమంది వచ్చారు? ఓన్లీ విద్యార్థిని విద్యార్థులైనా గ్రామ ప్రజలు కూడా వచ్చారు?
అందరికీ నమస్కారం అండి. ZP high school Lingamparthi head master నేను. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు మా పాఠశాలలో మా విద్యార్థులు తర్వాత పంచాయతీ సిబ్బంది కలిసి ఉమ్మడిగా నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి నాయకులు అలాగే గ్రామ పెద్దలు, ముఖ్యమైనటువంటి వ్యక్తులందరూ హాజరయ్యారు. ముఖ్యంగా భారత ప్రభుత్వం అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ యోగా దినోత్సవాన్ని మనం అందరం కూడా చాలా నిష్ఠతో ఆచరించామండి. అలాగే వైజాగ్లో 5 లక్షల మందితో యోగా దినోత్సవం జరిపి ప్రపంచ రికార్డుని నెలకొల్పామని చెప్పేసి సగర్వంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఇలాంటి యోగా ప్రాక్టీస్ వల్ల మనకున్నటువంటి శరీర రుగ్మతలన్నీ తొలగిపోయి ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలకి అలాగే విద్యార్థులకి అందరికీ కూడా నేను ఇచ్చేటువంటి ఒక చిన్న సజెషన్ ఏంటంటే, ప్రతిరోజు కూడా మన దైనందిన జీవితంలో ఒక అరగంట ఈ యోగా అనేటువంటిది ఆచరిస్తే మనం అనేక రకమైనటువంటి ఇబ్బందుల్ని తప్పించుకోవచ్చు, హాస్పిటల్కి వెళ్ళేటువంటి అవసరం కూడా తగ్గిపోతుందని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇది పరిస్థితి. ఇక్కడ ఈ స్కూల్లో గ్రామ పంచాయతీ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. దీనికి విద్యార్థిని విద్యార్థులే కాకుండా ఎంతో మంది గ్రామ ప్రజలు, పెద్దలు, అలాగే కూటమి ప్రభుత్వానికి సంబంధించి నాయకులు వీళ్ళంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత ఉత్సాహంగా విద్యార్థిని విద్యార్థులతో చేయడం జరిగింది. ఇది అంతర్రాష్ట్ర 11వ యోగా దినోత్సవాన్ని అత్యంత వైభవంగా ఇక్కడ తెలపడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇంకా ఏలేశ్వరం మండలం తదితర గ్రామాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీన్ని ఇంకా మన అధికార న్యూస్ లో చూసే అవకాశం ఉంది. ఇప్పుడు కేవలం ప్రభుత్వ పాఠశాలలే కాకుండా ప్రైవేట్ పాఠశాలల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.